హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. అన్నంతో breakfast recipeని ఈరోజు మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. దీనికోసం పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పోపుకి వేరుశనగ గింజలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త మినపప్పు తీసుకున్నానండి. ముందుగా ప్యానం వేడెక్కిన తర్వాత వేరుశనగలు వేయించుకుంటున్నానండి. వేరుశనగలు కాస్త వేగడం టైం పడుతుంది కదా, అందుకు ముందుగానే వేసేసుకుంటే కాస్త బాగా వేగుతాయి. ఓకేనండి, వేరుశనగలు సగం వేగిన తర్వాత ఇప్పుడు మిగతా పప్పులన్నీ వేసేసుకోవాలి. అన్నం ఎక్కువ ఉండిపోయింది, వేస్ట్ అయిపోయింది అని అనుకోకుండా బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అన్నం కూడా వేస్టేజ్ అవ్వదు. ఓకే, ఇప్పుడు పోపులన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం కూడా వేసి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు పలచగా కోయకూడదండి, కాస్త లావుగానే కోసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూరకి మగ్గినట్టుగా మగ్గకూడదండి, అంటే మరీ వేగిపోకూడదు, కాస్త మగ్గితే సరిపోతుంది. మూత పెట్టి కాస్తసేపు మగ్గించుకుందామండి. ఓకే, చూసారుగా మగ్గినవి. ఇప్పుడు ఇప్పుడు మరొకసారి కలిపేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో ముందుగా అన్నం ఉన్నది కదా, అన్నాన్ని వేసేసుకుంటున్నాను నేను. అన్నం అయితే చాలా ఎక్కువ ఉండిపోయిందండి మాకు, అది వేస్ట్ చేయడం ఎందుకని ఈ విధంగా తాలింపు పెట్టేస్తాను. ఇలా తాలింపు పెడితే పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. ఓకే, ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. అన్నం అంతా పొడి పొడిలాడుతూ ఉండేలా చేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ మొత్తం వేసేసుకోవాలి. వేసేసి సాల్ట్ మొత్తం అన్నానికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇది రాత్రి మిగిలిన అన్నం కదండి, అందు గురించని కాస్త వేయించుకుంటే బాగుంటుంది. వేడివేడిగా ఉంటే తినడానికి బాగుంటుంది కదా, అందుకని స్టవ్ని సిమ్లోనే పెట్టేసి మూత పెట్టి కాసేపు వేయించుకుంటున్నాను. ఓకేనండి, బాగా వేగింది. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకునే అన్నం తాలింపండి. అన్నం వేస్ట్ చేయకుండా చక్కగా బ్రేక్ఫాస్ట్గా కూడా ఈ విధంగా కూడా చేసుకు తినొచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.